B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని బీసీ కాలనీ శ్మశాన వాటిక అభివృద్ధి పనులను ప్రారంభానికి విచ్చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా నేతలకు స్థానిక నాయకులు, గుణపాటి అభిమానులు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం శ్మశాన వాటికలో చేపట్టిన కర్మ క్రతువుల భవనం, సీసీ రోడ్డు, కాంపౌండ్ వాల్, దహన వాటికలను ఎంపీ, ఎమ్మెల్యే ప్రారంభించారు. ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని గుణపాటి రమేష్ రెడ్డి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. తాను ఎన్నికల ప్రచారాలు గ్రామాలకు వెళ్లినప్పుడు తాగునీరు, శ్మశానాల వసతులు వంటి సమస్యలు అనేకం వచ్చాయన్నారు. వాటిని ఎంపీ ల్యాడ్స్, సిఎస్ఆర్ ఫండ్ వంటి నిధుల ద్వారా క్రమంగా పరిష్కరిస్తున్నట్లు ఆమె తెలిపారు. సీఎం చంద్రబాబు గారు P4 కార్యక్రమం కింద గ్రామాలకు ప్రజలను దత్తత తీసుకోవాలని సూచించారని, అందులో భాగంగా రమేష్ రెడ్డి కార్యక్రమం చేపట్టడం సంతోషమన్నారు. P4 ద్వారా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు అవకాశం ఉందన్నారు. గత ప్రభుత్వ హౌసింగ్ వ్యవస్థను అస్తవ్యస్తం చేసిందని, అనర్హులకు ఇల్లు కేటాయించి అర్హులకు అన్యాయం చేసిందన్నారు. బీసీ కాలనీలో ఉన్న జగనన్న లేఅవుట్లో అనేక ఇళ్లు అమ్మకాలు చేశారని చెప్పారు. తప్పకుండా దీనిపై అధికారులతో మాట్లాడి అర్హులకు న్యాయం చేస్తామన్నారు. అలాగే సంక్రాంతి సందర్భంగా ఊర్లకు వచ్చేవారు తమ గ్రామాల అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ఆమె సూచించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుణపాటి రమేష్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఏకోలు పవన్ రెడ్డి, నాయకులు బెజవాడ వంశీరెడ్డి, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, గుడి హరిరెడ్డి, మాదల రమేష్ నాయుడు, రామచంద్రయ్య, నాగార్జున నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సాయమే నీతో వచ్చేదని తన స్లోగన్. నెల్లూరు వేల
పెద్దలు, మా ఆదర్శ దైవం వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు, మా తల్లి ప్రశాంతమ్మ గారు మేము పిలవగానే వచ్చేసి ప్రారంభించినందుకు ధన్యవాదాలు.
ఈరోజు కొత్తూరు గ్రామానికి వారంలో రెండోసారి రావడం ఇది. ఎందుకంటే ఈ శ్మశానం ఓపెనింగ్ 5వ తేదీ సాయంత్రం అయింది. మీకు అందరికీ తెలుసు, మన రమేష్ వాళ్ళ తండ్రి గారు పరమశించడం వల్ల ఆ ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసుకొని ఈరోజు సాయంత్రానికి దాన్ని చేసుకున్నాం. కానీ ఈరోజు వర్షం ఎక్కువగా ఉంది. అయినా అది కూడా మనకి ఆ భగవంతుని అనుగ్రహమే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అందరూ 10 మంది కోసం పాటుపడి మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యులు నేనే. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అనుకుంటారు మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పుకోవడం గొప్ప కాదు అని. ఎవరు కూడా గొప్పకి చెప్పరు. ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఇన్ని పనులు చేస్తున్నారంటే ఒకటి రెండు నేను చెప్పలేను. ఎప్పుడో 2016లో దాన్ని స్థాపించి బీపీఆర్ అమృత దారతో మేము మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని బీపీఆర్ విద్య, బీపీఆర్ వైద్యం, బీపీఆర్ వికాస్, బీపీఆర్ నేత్ర ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి 10 మందికి చెప్పడం ఆయనకి ఎప్పుడు ఇష్టం లేదు. కానీ ఇది చెప్పాలి అని ఆయన్ని ముందుకు తీసుకొచ్చి చెప్పించింది నేను. ఎందుకంటే ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చూసి స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి రమేష్ 100 మంది పుట్టాలని వాళ్ళందరూ ముందుకు వస్తారని ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నేను ఆయన చేత ఈ కార్యక్రమాలు ప్రెస్ ముందుకు తీసుకురావడానికి నేను ముందుండి చెప్తే కానీ ఆయన అవి కూడా చెప్పరు. అలాగే ఈరోజు రమేష్ చూస్తుంటే నాకెంతో సంతోషం ఉంది. ఎందుకంటే పోయిన సంవత్సరం జనవరిలో ఇదే డేట్న మన ఇందుకూరుపేట అలాగే పోతురాజు దిబ్బ కోటి రూపాయలతో శ్మశానాలు ఆయన బాగు చేయించారు. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు నాకు మొదటి క్యాంపెయిన్ అది. ఏ ఊరికి పోయినా ప్రజలు తాగు నీరు శ్మశానము రెండు అడిగేవాళ్ళు. నేను రాజకీయాలకి కొత్త కాబట్టి, ఊళ్ళలో తిరగడం అదే మొదటిసారి కాబట్టి చాలా ఆశ్చర్యపోయేదాన్ని. అంటే ఊళ్ళలో చనిపోయి బాధపడడం ఒకటైతే, వాళ్ళని పూడ్చిపెట్టడానికి శ్మశానాలు కూడా లేవా ఈ ప్రజలకి అని చెప్పి. నేను వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో మాకు చేతనైనన్ని ఊరు, ప్రతి ఊర్లో ఎక్కడ మాటిచ్చామో అక్కడ శ్మశానాన్ని ముందు ఏర్పాటు చేయడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అయితేనేమి, ఎంపీ లాడ్స్ ద్వారా అయితేనేమి, సొంత డబ్బులతో అయితేనేమి మేము చేసుకుంటూ వస్తున్నాం. కానీ 82 పంచాయతీలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత చేసుకుంటూ వచ్చినా టైం పడుతుంది. కానీ ఇలాంటి నాయకులు ముందుకొచ్చి ఈ రోజు సంవత్సరం ముందు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో కోటి రూపాయలు ఖర్చు పెట్టి కొత్తూరు బీసీ కాలనీ శ్మశానానికి ప్రహరీ గోడకి లోపలికి వెళ్ళి చూస్తే ఎంతో నీట్ గా ఉంది. కైలాస భూమి, ఇక్కడ శివుడు ఉన్నాడు అని అనిపించేటట్టు అంత బాగా. నిజంగా ఇలాంటి వాళ్ళు సంపన్నులందరూ ముందుకొచ్చి ఇలాంటి ప్రజలకి ఉపయోగపడాలి అని చెప్పే విధానమే P4 విధానము మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి చెప్తున్నది. ఈ P4లోనే 10 మంది డబ్బులుండే వాళ్ళు ముందుకొచ్చి డబ్బులు లేని పేద ప్రజల కోసం పాటుపడండి అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వానికి ఈ P4 అంటే తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులే అయిపోయినాయి, ఇంకా P4 వాళ్ళు ఎక్కడ మిగిలిస్తారు? ఇప్పుడే చూపించారు, శ్మశానం పక్కనే జగనన్న కాలనీ అని చెప్పేస్తున్నారు. ఇప్పుడే రమేష్ చెప్తున్నాడు, అక్కడ ఒక్కిల్లు కూడా అవసరమైన బీసీ కాలనీలో వేశారు. అది ఒక్కరికి కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదంట. అందరికీ డబ్బులుండే వాళ్ళకి ఇచ్చారు, ఇచ్చి మళ్ళీ అవి అమ్మేస్తున్నారు. మనమేమో పేద ప్రజల కోసం ఇళ్ల స్థలాలు ఎక్కడున్నాయి, ఎక్కడున్నాయి, ఎక్కడున్నాయి చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాల నుంచి దీనికోసం పోరాడుతున్నారు.
చెప్తున్నారు, అదే అమ్మ చెప్తుంది, అదే అమ్మ, అదే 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 మాట్లాడుతుంది.
పేద ప్రజల ఆర్తనాదాలు చూడండి ఈరోజు. ఎందువల్లంటే పోయిన గవర్నమెంట్ లో ఈ హౌసింగ్ వ్యవస్థని అస్తవ్యస్తంగా స్థలం పొలం కొని లేఅవుట్ చేయడానికి ఒక డబ్బులు, గ్రౌండ్ లెవెలింగ్ చేయడానికి ఇంకొక డబ్బులు, దానికి కాంట్రాక్టర్లు కొంతమంది ఎక్కువ పోయిన డబ్బులు ఇంకొకటి, ఇలా చేసి దాన్ని ఏం చేయాలని మనం తల బద్దలు కొట్టుకుంటున్నాం ఈరోజు. అలాంటి నాయకులున్న ఈ రోజుల్లో ఇలాంటి మంచి మనుషులు కూడా ముందుకొచ్చి P4 విధానంలో ఇంకా ముందుకు చేయాలని దీనికి సహకరించిన బీజేఆర్ కంపెనీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా కోవూరు కాన్స్టిట్యుయెన్సీ తరఫున తప్పకుండా ఇలాంటి వాళ్ళు ముందుకు రావాలని, ఇంకా కూడా మా కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో ఎంతో మంది ఈ సంక్రాంతి కూడా అందరూ ఊళ్ళకి వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ టైంలో మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నా తరఫున, గవర్నమెంట్ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి చేస్తూ ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకుంటూ ముందుకెళ్తున్నారు. మీరందరూ కూడా మీ ఊర్లకి, మీ ఊర్లో అట్టడుగు వర్గాలకి ఏం చేయగలరో అందరూ నలుగురు చేతులు కలిపి ఐకమత్యంగా ఉంటే ఆ ఊరు బాగుపడుద్ది అని చెప్పి మీరందరూ భావించి ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. అలాగే ఇలాంటి ఎంతో మంది ఫౌండేషన్ ద్వారా సేవలు చేస్తున్న మనుషుల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరోసారి మా కోవూరు కాన్స్టిట్యుయెన్సీ వారికి రమేష్ ఈ రోజు ఈ కొత్తూరులో చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.